దైవ సేవకుడు వచ్చాడు, ఆ ఊరు వచ్చాడు. దేవుడు చెప్పాడు. ఏం చెప్పాడంటే, సేవకుడు ఆకలి అవుతుంది సేవకుడికి. సరే నీకు ఆకలి అవుతుంది, నువ్వు ఒక పని చేయి, సారేపత్ అనే ఊరు ఉంది అదిగో ఎదురు, ఆ ఊరికెళ్ళు, నీకు మొట్టమొదట ఎవరైతే ఎదురొస్తారో ఆమెని అడుగు, ఒక అప్పం, అప్పం అంటే రొట్టె, మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఒక చపాతి అడుగు, ఆమె ఇస్తుంది, భోజనం చేయమన్నాడు. సేవకుడు వచ్చాడు, దేవుడు చెప్పిన మాట తీసుకొని వచ్చాడు. వచ్చి అడిగాడు, సారేపతు వెధవరాలు ఆమె పైగా, అంతేకాకుండా ఆమెకు ఒక బిడ్డ కూడా, భర్త లేడు, బిడ్డ ఉంది. ఆమె కష్టపడేదో సంపాదించుకుంటుంది ఒక రూపాయి. ఆ డబ్బులతో ఏదో పిండి తీసుకొచ్చుకొని ఒక ముద్ద తిని తన కొడుకు పెట్టుకుంటుంది. అట్లాంటి పరిస్థితుల్లో ఈయన అడుగు పెట్టాడు సారేపతు ఊరికి. అడుగుపెట్టి అడిగాడు ఆమెని, అమ్మా నాకు ఒక అప్పం చేసి పెట్టు తినాలి. ఆమె ఏమంటుందంటే, అయ్యా నా దగ్గర నా ఇంట్లో ఉంది ఇంత పిండి, తోమిడి పిండి, అది చేస్తే రెండు అవుతాయి, రెండైతే నా కొడుకున్నాడు, నేను, మేము తినాల, ఇంకా మిగిలేది మిగిలిద్ది, ఏం మిగిలిద్ది అక్కడ, నేను నా కొడుకు తినంగా మిగిలేది ఏంది, నీకేం పెట్టేది అని అనుకున్న ముందు మరలా చెప్పాడు దైవజనుడు, అమ్మా నువ్వు విశ్వాసం ఉంచి ముందు నాకు తీసుకొచ్చి పెట్టు, ఆ తరువాత చూడు దేవుడు గొప్ప కార్యం జరిగిస్తాడు. ఏం చేసింది ఆమె? ఏం చేసిందమ్మా చూడు, 15వ వచనం చదువు. అంతటా ఆమె వెళ్ళి, అక్కడి నుంచి చదువు.
ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా
ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనం చేస్తూ వచ్చారు.
అతడును ఆమెయు ఆమె ఇంటికి అనేక దినములు
స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దైవ సేవకుడి మాట ప్రకారం చేసింది. ఇది ఒక ఉదాహరణ చెప్తున్నా, అనేకం ఉంటాయి. దైవ సేవకుడు అనేకం చెప్తాడు ఆ సందర్భానుసారంగా. అమ్మ ఇదిగో ఇలా చెయ్యొద్దంటాడు, అమ్మ ఇదిగో ఇలా ఉండటం మంచిది కాదంటాడు, అయా ఆ పని చెయ్యొద్దంటాడు. కొన్ని విషయాలు కొన్ని సందర్భాల్లో కొన్ని పరిస్థితుల్లో అది సరైనది కాదని దైవ సేవకుడు చెప్పినప్పుడు దైవ సేవకుడి మాటకు లోబడితే, ఆత్మీయ తండ్రి, రెండో తండ్రి, ఆత్మీయ తండ్రికి లోబడితే తప్పకుండా దానికి తగ్గ ఆశీర్వాదాలు చూస్తారు. స్తోత్రం చెప్పండి గట్టిగా. దైవ సేవకుడి మాటను నిర్లక్ష్యం చేస్తే, త్రోసివేస్తే తప్పకుండా దెబ్బ తినాల్సి వస్తుంది, తేడా పడతారు మళ్ళా.
ఈమె చేసింది? సారెపతు విధవరాలు రొట్టె తీసుకొచ్చి ఇచ్చింది. ఏం జరిగిందో తెలుసా? ఇంటికి వెళ్ళింది, రొట్టె పిండి తీసిందిగా, పిండి అయిపోయింది, దైవ సేవకుడికి పెట్టింది. మరలా వెళ్ళింది, ఆ బుడ్డిని ఒకసారి ఆ మూత తీసి చూస్తే ఈమె ఎంత పిండి తీసిందో అంత పిండి మరలా బుడ్డిలో, దాన్ని తీసి మరలా చపాతీ చేసింది. ఒకరోజు అయిపోయింది. రెండో రోజు మరలా మూత తీసింది, మరలా మూడో రోజు అంతే పిండి ఉందాడ. నాలుగో రోజు, ఐదో రోజు, ఎన్ని రోజులు ఉందో తెలుసు? అట్లా 3 సంవత్సరాలు వర్షం పడదని రాజుతో చెప్తాడు ఈ ఏలియా, ఈ దైవజనుడు. అందువల్ల ఎన్ని సంవత్సరాలైతే భూమి మీద వర్షం పడలేదో అన్ని సంవత్సరాలు ఆ బుడ్డిలో పిండి తక్కువ కాలేదంట. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. బుడ్డిలో పిండి తక్కువ కాల, నూనె అయిపోవాల, బిడ్డ, దైవజనుడు, ఆమె ముగ్గురు ఈ 3 సంవత్సరాలు భోజనం చేస్తూనే వచ్చారంట. ఆ తర్వాత ఆ కింద చూస్తే వాళ్ళ బిడ్డకి రోగం వస్తుంది, ఒక అనారోగ్యం వస్తుంది. అనారోగ్యం వస్తే ఆ అనారోగ్యం కూడా ఆ దైవజనుడు తగ్గిస్తాడు. అంటే స్వస్థత కూడా వస్తుంది అనేది మనకు అక్కడ అర్థమవుతుంది దైవజనుడి మాట వింటే. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, సారెపతు విధవరాలు కానీ దైవజనుడి మాట వినకపోతే, త్రోసేస్తుంటే ఏం జరిగి ఉండేది? ఉంటుంది తప్పకుండా నెత్తి కొట్టుకుంటాం, అయ్యో బాబు ఎంత పని చేసాం, పొరపాటు చేశాం, అందుకనే అవిధేయతతో కూడిన పని చేశాం కాబట్టే కదా అరే దెబ్బతిన్నాం అని మన నెత్తి మనం కొట్టుకునేటట్టు అయ్యిద్ది అనమాట కొన్ని సందర్భాలు. కాబట్టి సేవకుడి మాటను తీసివేయకూడదు. సారెపతు చాలామంది ఉన్నారు సేవకుల మాటను కూడా తీసుకొని చాలామంది. నయమాను ఏం చేశాడు? సేవకుడి మాటను తీసుకున్నాడు. ముందైతే నిర్లక్ష్యం చేశాడు. అయ్యా నీ కుష్టి వ్యాధి పోద్ది మునుగు అన్నాడు. చెప్పాను కదా చాలాసార్లు. ముందైతే ఏంది ఆయన మాట వినేది ఏంది, వెళ్ళిపోదాం అనుకున్నాడు. పక్కన ఉన్న అసిస్టెంట్ మాట విని మునిగాడు. ఏం జరిగింది? కార్యం జరిగిందా లేదా? కుష్టి వ్యాధి పోయిందా లేదా? ఏమైంది? శరీరం ఎలా అయిపోయింది? పిల్లవాని శరీరం వలె నయమాను శరీరం. స్తోత్రం చెప్పండి.